ఆ ఊరు మొత్తం ఎప్పుడూ సస్యశ్యామలంగా ప్రశాంతంగా ఉండేది. వ్యవసాయం, పాడి మరియు మిగతా వృత్తులు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉండేవారు. అదే ఊర్లో వెంకయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతను ఆవును పెంచుకుంటూ పాలు పెరుగు అమ్ముతూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. భార్య శాంతమ్మ భర్తకి చేదోడు వాదోడుగా ఉండేది. ఆ దంపతులకి పిల్లలు లేకపోవటంతో ఆవుని తమ బిడ్డగా పెంచుకునేవారు. దానికి గౌరీ అని పేరు కూడా పెట్టుకుని అల్లారు ముద్దుగా చూసుకునేవారు. ఉదయాన్నే వెంకయ్య నిద్రలేచి ఆవు దగ్గరికి వెళ్ళేవాడు.
గౌరీ, మా పొట్టకూటి కోసం నిన్ను ఇబ్బంది పెడుతున్నాను, నన్ను క్షమించు
అంటూ ఆ ఆవుకి ముద్దు పెట్టి పాలు పితికేవాడు. కాని ఇంకో విషయం ఏంటంటే ఆ గౌరీ ఆవు కూడా ఏమాత్రం బాధపడకుండా పాలిచ్చేది. అన్ని ఆవుల కంటే గౌరీ చాలా ఎక్కువగానే పాలిచ్చేది
గౌరీ, ధన్యవాదాలు, చాలా ఎక్కువ పాలిచ్చావు. మళ్ళీ గడ్డి తీసుకొస్తాను
అని చెప్పి ఆ పాలు తీసుకుని వెళ్ళాడు. ఆ పాలని వీధిలో అమ్మి ఆ వచ్చిన డబ్బులతో ఇంటికి కావలసిన బియ్యం, కూరగాయలు తీసుకుని వచ్చి భార్యకి ఇచ్చేవాడు. శాంతమ్మ కూరగాయలు తీసుకుంది. హా, ఈరోజు మిరియాలు మర్చిపోయారా అనగాని వెంకయ్య నాలుక కరుచుకున్నాడు.
అంటే అది అది
అంటూ తన తప్పుని ఎలా సరిదిద్దాలో తెలియక తికమక పడుతున్నాడు.
అది భూషణం గారితో మాట్లాడుతూ ఏమరపాట్లో మర్చిపోయాను.
హా, నిన్న వెంకటేశ్వర్లతో మాట్లాడుతూ ధన్యాలు మర్చిపోయారు, మొన్న భూపతి అన్నయ్యతో మాట్లాడుకుంటూ కందులు మర్చిపోయారు అని కొంచెం వెటకారంగా నవ్వుతూ భర్తని దెప్పి పొడుస్తూ చెప్పింది. శాంతమ్మ మాటలకి నవ్వుకుంటూ వెంకయ్య తలదించుకున్నాడు. సరేలే, మధ్యాహ్న భోజనానికి ఏం చేయమంటారు
వంకాయ కారం చేయి శాంత.
అని గోముగా అడిగేవాడు. శాంతమ్మ కూడా భర్తని కాసేపు ఆట పట్టించి భర్తకి నచ్చిన వంట చేయడానికి ఏర్పాట్లు చేస్తూ ఉండేది. వెంకయ్య వెంటనే అడవికి వెళ్లి పచ్చగడ్డి, తన గౌరీకి బాగా ఇష్టమైన ఆకుల్ని ఏరి తీసుకొని ఇంటికి తీసుకుని వచ్చేవాడు. ఇక ఆ గడ్డిని చాలా ప్రేమగా గౌరీకిచ్చేవాడు.
గౌరీ, ఇదిగో నీకిష్టమైన పచ్చగడ్డి ఆకులు
అంటూ ఏదో కొడుకు కూతురికి కొసరి కొసరి తినిపించినట్లుగా తినిపించేవాడు. గౌరీ కూడా వాటిని ఎంతో ఆప్యాయంగా తినిపించేది. గౌరీ కూడా వాటిని ఎంతో ఆప్యాయంగా తినేది. తర్వాత వెంకయ్య శాంతమ్మ దంపతులిద్దరూ ఆ వంటని ఇష్టంగా తినేవారు.
అబ్బా, వంకాయ కారం రుచి అదిరిపోయింది.
టమాటా చారు బాలేదా?
అది కూడా బాగుంది.
మరి పెరుగు పులుసు బాలేదా?
అది కూడా బాగుంది శాంత.
మరి దాని గురించి ఎందుకు చెప్పలేదు?
చెప్తానులేవే
అని ఇద్దరూ తింటూ ఒకరి మీద ఒకరు వెటకారం చేసుకుంటూ సంతోషంగా భోజనాన్ని చేస్తూ ఉండేవారు. ఆ భార్యాభర్తల గిల్లి కజ్జాల్ని గౌరీ ఆవు కూడా సంతోషంగా చూస్తూ ఉండేది. ఇక కొన్ని రోజుల తర్వాత ఆవు ఎందుకో కాస్త అనారోగ్యంగా ఉన్నట్లు శాంతమ్మ కనిపించింది. గౌరీ ఏంటి ఇలా ఉంది, ఏమైంది గౌరీకి అని గౌరిని బాగా పరిశీలించింది. గడ్డి తీసుకుని వెంకయ్య రాగానే ఆ విషయాన్ని శాంతమ్మ వెంకయ్యకి చెప్పింది. ఏమయ్యో, గౌరీ ఏదో కాస్త అనారోగ్యంగా ఉంది చూడు అంటూ వెంకయ్యని గౌరీ దగ్గరకు తీసుకెళ్ళింది. వెంకయ్య గౌరిని బాగా చూశాడు. ఒళ్ళంతా చూసి ఏదో తేడా ఉందని గ్రహించాడు. ఏంటండి, ఏమైంది
నిజంగానే గౌరి ఒంట్లో బాలేదు. నువ్వు చూస్తా ఉండు, నేనెళ్ళి ఆచార్య గారిని తీసుకొస్తాను
అని చెప్పి వెళ్ళిపోయాడు. వెంటనే వెంకయ్య పరిగెత్తుకుంటూ ఆచారిగారి దగ్గరకు వెళ్ళాడు. వెంకయ్య వచ్చే వరకు శాంతమ్మ గౌరీ దగ్గరే కూర్చుని కంటికి రెప్పలా చూసుకోవడం మొదలుపెట్టింది.
కంగారు పడాల్సిందేమీ లేదమ్మా, ఆవు గర్భవతి అయింది
అనగానే శాంతమ్మ వెంకయ్యలు చాలా సంతోషించారు. వారి ముఖాలు ఆనందంతో మెరిసిపోయాయి.
రేపటినుంచి పాలు తీయకండి
అని చెప్పి వెళ్ళిపోయాడు. శాంతమ్మ వెంకయ్యలకి బాధ లేకుండా అమ్మమ్మ తాతయ్యలు అవుతున్నామని సంతోషంగా భావించారు. ఇక తర్వాత రోజు నుండి పాలు తీయకుండా గౌరిని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉండేవారు. కాని పాలు పితక్కపోవడంతో ఆదాయమైతే చాలా తగ్గింది. ఏవయ్యా, పాలు పెరుగు అమ్మట్లేదు, మరి ఇల్లు ఎలా గడుస్తుంది అని ఆందోళనగా అడిగింది.
ఏదో ఒకటి జరుగుతుందిలే, ప్రస్తుతానికి అరువు తెచ్చుకుందాం
అంటూ ఊరి దుకాణంలో కూరగాయలు అలాగే బియ్యం అప్పు తెచ్చుకున్నారు. వాళ్ళు ఎన్ని కష్టాలు పడినా గౌరిని మాత్రం కష్టపడకుండా చూసుకున్నారు. ఇదంతా దూరం నుంచి ఆవు చూస్తుంది. తనకి తెలియకుండానే గౌరి కన్నీళ్లు కార్చింది. ఆవుకి బలమైన ఆహారం పెట్టాలని నిర్ణయించుకుని వెంకయ్య షావుకారైన ఏకదంతం దగ్గరికి వెళ్ళాడు.
ఏంటి వెంకయ్య ఇలా వచ్చావేంటి? మీతో కొంచెం పనుండొచ్చానయ్యా. ఏంటయ్యా చెప్పు, పర్లేదు. కొంచెం డబ్బు కావాలయ్యా. నువ్వు అప్పడుగుతున్నావా? కొంచెం అవసరం పడింది, ఇస్తానయ్యా
అని చెప్పి కొంచెం డబ్బిచ్చాడు. ఆ డబ్బు తీసుకుని తవుడు, శనగచక్క ఈ వస్తువులన్నీ కొనుక్కొని గౌరీకిచ్చాడు. గౌరీ తింటుంటే వెంకయ్య చాలా మురిపంగా చూసుకున్నాడు. వెంకయ్య ఇంట్లో కూర్చుని ఉండగా శాంతమ్మ అక్కడికి వచ్చింది. ఏమయ్యా, నీకో విషయం చెప్పాలి అని కొంచెం దీనంగా ముభావంగా చెప్పింది.
ఏంటి శాంత చెప్పు.
అప్పు తీసుకొచ్చి మరి తౌడు శనగచక్క తీసుకొచ్చారు. మనకేమో ఆదాయం తగ్గిపోయింది, మరి ఏం చేద్దామంటారు అంటూ తన మనసులో ఉన్న ఆలోచనని ప్రశాంతంగా వెంకయ్య ముందు చెప్పింది. వెంకయ్య దగ్గర సమాధానం లేదని శాంతమ్మకి తెలుసు. వెంకయ్య మౌనంగా ఉండిపోయాడు. ఏం చేద్దామయ్యా?
ఏం చేయాలో తోచట్లేదు. కాని ఎన్ని సంవత్సరాలు మనల్ని పోషించింది గౌరి. ఇప్పుడు గౌరిని కాపాడుకోవడం మన బాధ్యత.
అని చెప్పాడు. శాంతమ్మ కూడా ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది. ఇదంతా దూరం నుంచి గౌరీ చూస్తూనే ఉంది. ఒక పక్క తల్లి అవుతుందనే సంతోషం కంటే వెంకయ్య శాంతమ్మల బాధ గౌరీకి కన్నీళ్లు తెప్పించాయి. ఇక కొన్ని రోజుల తర్వాత గౌరీకి ఆవుదూడ పుట్టింది. ఎంతో అందంగా ఉండే ఆ ఆవుదూడని చూసి దంపతులిద్దరూ ఆనందపడిపోయారు. ఎంత అందంగా ఉందో కదా,
అవును, శుక్రవారం పూట మనింటికి మహాలక్ష్మి వచ్చింది.
తల్లి పోలికండి అంటూ మనవరాల్ని పొగిడినట్టుగా పొగుడుకుంటున్నారు ఇద్దరు. ఇక కొన్ని రోజుల తర్వాత వెంకయ్య ఒక పాత్ర తీసుకుని ఆవు దగ్గరికి వెళ్ళాడు. కాని అక్కడ ముక్కు పచ్చలారని ఆవుదూడ తన తల్లి దగ్గర పాలు తాగుతుంది. ఆ దృశ్యం చూడగానే వెంకయ్యకి చూడముచ్చటగా అనిపించింది.
ఈ చిన్న బిడ్డ నోటికాడ పాలు నేనెట్టా పితకాలి
అని అనుకుని అక్కడి నుండి వెనక్కి వెళ్ళిపోయాడు. వెంకయ్య మౌనంగా కూర్చుని ఉండగా అక్కడికి శాంతమ్మొచ్చింది. ఏంటండి దిగాలుగా ఉన్నారు అని ప్రేమగా అడిగింది. దానికి వెంకయ్య జరిగిందంతా చెప్పాడు. ఇప్పుడు కూడా పాలు పితక్కపోతే ఇల్లెలా గడుస్తుందండి
ఏం అర్థం కావటం లేదు శాంత. కాని ఆ ఆవు దూడ నోటికాడ పాలెట్ట తీయాలి?
అని ఆలోచిస్తూనే ఉన్నాడు. దుకాణంలో అప్పు ఎక్కువైపోతుందండి, వాళ్ళందరూ ఇంటి మీదకొస్తారేమో.
నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. దాంతోపాటు షావుకారు వడ్డీ కూడా పెరుగుతుంది.
ఆయన డబ్బు విషయంలో చాలా కఠినంగా ఉంటాడండి. ఇంటి మీదకొస్తాడేమో, పంచాయతీలో గనక పెడితే మనకున్న పరువు కాస్త పోతుంది అంటూ శాంతమ్మ కొంచెం ఆందోళనగానే చెప్పింది. వెంకయ్య కూడా ఆలోచనలో పడ్డాడు. ఇదంతా దూరం నుంచి గౌరీ చూస్తూనే ఉంది. తర్వాత రోజు ఉదయం శాంతమ్మ నిద్రలేచి వాకిలి శుభ్రం చేసి ముగ్గు పెట్టింది. అలా ఏమరపాటుగా అలవాటులో గౌరీ వైపు చూసింది. అక్కడ గౌరీ పొదుగులో నుంచి అక్కడే ఉన్న పాత్రలో పాలు ధారగా కారుతున్నాయి. శాంతమ్మ తన కళ్లతో చూసినా తానే నమ్మలేకపోయింది ఈ దృశ్యాన్ని. ఏంటిది అంటూ కళ్ళు తుడుచుకుంది. మళ్లీ చూసింది. గౌరీ తనంతట తానే పాలు పాత్రలో పోస్తుంది. ఆ పాత్ర నిండాక తన బిడ్డ ఆవుదూడకి పాలిచ్చింది. వెంటనే వెంకయ్యని పిలిచింది. ఎవయ్యో, ఇలా రాయ్యా ఒకసారి, ఇక్కడంతా ఆశ్చర్యంగుంది, ఇట్రాయ్యా అని పెద్ద పెద్దగా అరవడంతో శాంతమ్మ మాటలకి ఉలిక్కిపడి వెంకయ్యొచ్చాడు.
ఏంటే, ఏమైంది?
మన గౌరీ ఏం చేసిందో చూడండి అంటూ జరిగిందంతా చెప్పి ఆ పాలు చూపించింది. వెంకయ్యకైతే ఏమీ అర్థం కాలేదు. శాంతమ్మకి ఏమీ అర్థం కాలేదు. అక్కడ చూస్తే బిడ్డకి పాలిస్తూ ఉంది గౌరీ. ఏంటండి ఇది, నాకేం అర్థం అవడం లేదు
గోమాతను నమ్ముకుంటే ఎట్టాంటి కష్టాలు రావు. మన గౌరీ మనల్ని కష్టపెట్టదు.
అని ఆ పాలు తీసుకుని అమ్ముతూ మళ్లీ జీవనాన్ని సాగించడం మొదలుపెట్టారు ఆ దంపతులు. అది ఏం మహిమో తెలీదు కాని ఇంతకు ముందు కంటే ఎక్కువ పాలనే ఇస్తుంది గౌరీ. అలాగే ఆవు దూడకి కూడా ఇస్తుంది. వెంకయ్య శాంతమ్మలు ఎప్పటిలాగానే గౌరికి పచ్చగడ్డి వేస్తూ పాలు అమ్ముతూ సంతోషంగా బ్రతుకుతున్నారు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.
వేదాపురం అనే గ్రామంలో నివసించే భద్ర అనే అతనికి ధనాపేక్ష చాలా ఎక్కువ. ఎప్పుడు చూసినా తను సిరి సంపదలతో విలసిల్లుతూ ఉన్నట్టుగా కలలు కంటూ ఉండేవాడు. ఒకరోజు భద్ర పనిమీద వేరే గ్రామానికి వెళ్ళాలని అనుకుంటాడు
అమ్మా, నేను మన పక్క గ్రామానికి వెళ్ళొస్తాను. నేను రావటానికి ఎంత రాత్రైనా కావచ్చు. కాబట్టి నువ్వు నాన్న నా గురించి ఎదురు చూడకుండా మీరు తినేసి పడుకోండి
అని చెప్పాడు. అప్పుడు భద్ర అమ్మగారైన సుశీల, అలాగే భద్ర, అసలే ఆ గ్రామానికి వెళ్లేదారంతా అడవి మార్గం, మార్గ మధ్యలో క్రూర మృగాలు అవి ఉంటాయి. అంతకంటే మనుషుల్ని చంపేసి దోపిడీ చేసే దోపిడీ దొంగలు కూడా ఎక్కువ ఆ మార్గంలో. అందుకే నువ్వు చాలా జాగ్రత్తగుండు, నీ వెంట ఒక చిన్న కత్తిని కూడా తీసుకొనెళ్ళు అని తగు జాగ్రత్తలన్నీ తన కొడుకైన భద్రాకి వివరంగా చెప్పింది
అలాగే అమ్మా, నువ్వు చెప్పినట్టే నా వెంట ఒక కత్తి కూడా తీసుకెళ్తాను
అని చెప్పి భద్ర తన వెంట ఒక కత్తి తీసుకుని ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. అలా భద్ర అడవి మార్గం గుండా ప్రయాణిస్తూ ఉండగా మార్గమధ్యంలో అతనికి దూరంగా కొంతమంది దోపిడీ దొంగలు కనిపిస్తారు.
అమ్మో, దోపిడీ దొంగలు! ఇప్పుడు గనక వీళ్ళు నన్ను చూశారంటే ఇక నా పనంతే
అని అనుకుంటూ అక్కడే ఒక పెద్ద చెట్టు పక్కన దాక్కుని వారిని చూస్తూ ఉన్నాడు. ఆ దోపిడీ దొంగలు వారు దోచుకున్న నగలన్నిటినీ లెక్కపెట్టుకుంటూ మాట్లాడుకుంటూ మధ్య మధ్యలో పెద్ద పెద్దగా నవ్వుతూ ఉన్నారు. వారి నవ్వులు భద్రకి యమభటులు నవ్వినట్టుగా అనిపిస్తూ ఉంది. అప్పుడే భద్రకి ఒక ఆలోచన వచ్చింది
అవును, అసలు నేనెందుకు భయపడుతున్నాను? నేను ఇట్టాగే అలా కనబడకుండా వాళ్ళని అనుసరిస్తూ వాళ్ళు దోచుకున్న నగల్ని దాచే చోటు తెలుసుకుని ఆ సంపదనంతా నేను తీసుకెళ్లొచ్చు. ఒక్క దెబ్బతో నేను పెద్ద ధనవంతునైపోయి మా ఊరి జమీందారు కూతుర్ని కూడా పెళ్లి చేసుకోవచ్చు
అని అనుకున్నాడు. అనుకున్నట్టే మెల్లిగా ఆ దోపిడీదారులని అనుసరిస్తూ వెళ్తూ ఉన్నాడు. అలా కొద్ది దూరం వెళ్ళాక ఆ దోపిడీదారులు వారు కొట్టేసిన సంపద దాచిన స్థావరాన్ని భద్ర కనిపెట్టేశాడు. ఇక అక్కడ ఆ స్థావరంలో కళ్ళు మిరిమిట్లు గొలిపే అంతులేని సంపదుంది. అదంతా చూసిన భద్ర
అమ్మో, ఎంత సంపద! ఈ దేశం సంపదంతా ఇక్కడే ఉన్నట్టుగా ఉందే. ఇంత సంపద నా సొంతమైతే ఒక్క మా ఊరు జమీందారు మాత్రమేంటి, ఈ చుట్టుపక్కల అన్ని గ్రామాల్లో జమీందారులు వాళ్ళ కూతుళ్ళని నాకిచ్చి పెళ్లి చేయడానికి వెంటబడతారు.
అని అనుకుంటూ మనసులో తెగ సంతోషపడిపోతూ ఉన్నాడు భద్ర. అలా కొంతసేపు అక్కడే ఉన్న తర్వాత ఆ దోపిడీదారులందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అది చూసి ఆ సంపద కొట్టేద్దామని ఇదే సరైన సమయం అనుకుని భద్ర ఆ సంపద దగ్గరికి వెళ్ళి ఆ సంపదని ముట్టుకుని ఆనందిస్తూ ఉన్నాడు. సరిగ్గా అదే సమయానికి అప్పుడు ఒక ఇద్దరు దోపిడీ దొంగలు అక్కడికి వచ్చి భద్రాని ఆ చోటుని చూసి కోపంగా
యారా, నీకెంత ధైర్యం? మేమే అందరి దగ్గర కొట్టేసి దాచేస్తుంటే నువ్వు మా దగ్గరే కొట్టేయాలనుకున్నావా?
అంటూ వారు భద్రాని కొట్టడానికి వస్తూ ఉండగా భద్ర భయపడుతూ ఉంటాడు.
అయ్యా అయ్యా, నన్ను క్షమించండి అయ్యా, నేనెప్పుడు మళ్ళీ ఇక్కడికి రానయ్యా, నన్ను విడిచిపెట్టండి అయ్యా.
అంటూ భద్ర వారిని బ్రతిమలాడుతూ ఉండగా వాళ్ళు మాత్రం భద్ర మాటలేమీ వినిపించుకోకుండా
మేం కూడా దొంగతనానికి వెళ్ళినప్పుడు ఇట్టాంటి మాటలు చాలా చెప్పేవాళ్ళం. ఇప్పుడు నువ్వెంత బ్రతిమిలాడినా కూడా నిన్ను వదిలేది లేదు
అని అంటూ ఆ ఇద్దరు దోపిడీ దొంగలు వారి దాచిన కత్తులు తీసుకుని భద్రాని గట్టిగా పొడిచారు. వెంటనే భద్ర గట్టిగా అరుస్తూ తన ఇంట్లో నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచాడు.
వద్దు, నన్ను చంపొద్దు, కావాలంటే మీరేమడిగినా ఇస్తాను
అంటూ గట్టిగట్టిగా అరవడంతో వెంటనే వాళ్ళ అమ్మైన సుశీల పరిగెత్తుకుంటూ భద్ర దగ్గరికి వచ్చి భయపడుతూ, భద్రా భద్రా ఏమైందిరా అని అడిగింది. అప్పుడు భద్ర తేరుకుని
హో, ఇదంతా కల. అమ్మా, నీకు తెలుసా నేను కల్లో ఎంత సంపద చూశానో తెలుసా? ఆ సంపద మన ఇంట్లో కూడా పట్టదమ్మా
అంటూ ఎంతో సంతోషంగా తన తల్లికి చెబుతూ ఉన్నాడు భద్ర. అప్పుడు సుశీల, నీకిలాంటి మాయదారి కలలు తప్ప ఇంకేమి రావురా. అయినా ధనవంతులుగా బ్రతకాలంటే కలల కంటే సరిపోదు, కష్టపడి పని చెయ్యాలి అని చెబుతూ ఉంటుంది. అప్పుడు భద్ర,
ఏంటమ్మా కష్టపడి పనిచేయాలా? నువ్వు నాన్న ఎన్ని సంవత్సరాలుగా కష్టపడి పనిచేస్తున్నారు, మరి అలాంటప్పుడు మీరెందుకు ధనవంతులు కాలేదు చెప్పు? అమ్మా, ఈ లోకంలో గాడిదలా చాకరీ చేస్తే మనల్ని గాడిదలాగానే చూస్తారు. అదే పులిలా భయపెడుతూ జీవించామనుకో, అందరూ మనల్ని రాజులాగా చూస్తారు.
ఆ చూస్తారు చూస్తారు, మాటలు చెప్పమంటే కోటలు దాటేలా చెప్తావు. ఈరోజు ఊరు నుండి మా మామయ్య వస్తున్నాడంట, కాస్త ఈ రోజైనా ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండు అని చెప్పింది సుశీల. అప్పుడు భద్ర
అబ్బా, ఈయనకి అసలే ఎక్కడా పని ఉండదు, నెలకోసారి వస్తూనే ఉంటాడు
అంటూ భద్ర చిరాకు పడుతూ ఉండగా అది చూసి సుశీల, ఎందుకురా అలా చిరాకు పడుతున్నావు? మీ మామయ్య వల్లే మనమిప్పుడు కనీసం మూడు పూట్లైనా తింటా ఉన్నాం. చిన్నప్పటి నుండి నీ చదువుకయ్యే ఖర్చు కూడా మీ మామయ్యే పెట్టుకున్నాడు.
అమ్మా, నీకో దండం, ఇప్పటికీ ఈ మాటలు ఒక వెయ్యి సార్లైనా నాకు చెప్పుంటావు.
చెబితే తప్పేంట్రా? సహాయం చేసిన వారి గురించి వెయ్యి సార్లు కాదు లక్ష సార్లైనా చెప్పుకోవచ్చు అని అంటూ ఉండగానే అక్కడికి భద్రా మావయ్య అయిన గిరీశం వచ్చాడు. అతన్ని చూసి సుశీల ఎంతో సంతోషంగా పలకరించింది. అతనికి అన్ని మర్యాదలు చేసిన తర్వాత, ఏంటన్నయ్య ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలని అన్నావు, ఏంటన్నయ్య అది
ఏం లేదు చెల్లి, నా కూతురి చదువు కూడా అయిపోయింది. ఇక మన భద్రాకి నా కూతురినిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను, నువ్వేమంటావు?
అని అడిగాడు. ఆ మాటలకి సుశీల ఎంతో ఆనందంగా, ఎంత మంచి వార్త చెప్పావన్నయ్యా, ఉండు ఇప్పుడు నీ నోట్లో చక్కెరేస్తాను అని సంతోషంగా చెప్తూ ఉంటుంది. అక్కడే ఉన్న భద్ర,
ఏంటమ్మా, ఆయన పెళ్లి చేస్తానంటావు, నువ్వేమో సంతోషపడిపోవటం. ఇక నా ఇష్టం ఎవరికి అవసరం లేదా? నేను ఈ పెళ్లి చేసుకోను. నేను ఎప్పటినుంచో మన ఊరి జమీందారు కూతుర్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
అంటూ తన మనసులోని మాటని చెప్పేశాడు. అప్పుడు సుశీల, ఏంట్రా నువ్వు మాట్లాడేది? అయినా ఆ జమీందారి కూతురు అంతస్తెక్కడా, మనమెక్కడా
ఇంకా ఎన్నాళ్ళమ్మా ఇలా అంతస్తు గురించి ఆలోచించేది? మనం గొప్పవాళ్ళం అవ్వద్దా?
అంటూ భద్ర జమీందారీ కూతురిని మాత్రమే పెళ్లి చేసుకుంటాను అని చెప్పడంతో మావయ్య గిరీశం ఇక చేసేదేమీ లేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వాళ్ళ అమ్మ సుశీల భద్రాని ఎంత తిట్టినా నచ్చ చెప్పడానికి ప్రయత్నించినా కూడా భద్ర వినింది లేదు. ఆ తర్వాత కొన్ని రోజులకి భద్ర ధైర్యం తెచ్చుకుని ఆ ఊరి జమీందారైన భూపతి దగ్గరికి వెళ్ళి తన కూతుర్నిచ్చి పెళ్లి చేయమని అడిగాడు. అప్పుడు ఆ జమీందారు భూపతి గట్టిగా నవ్వి
<laughs> ఏంటి, మూడు పూటలా తిండి తినాలంటే మూడు రోజులు పనిచేస్తే గానీ అవ్వదు. నీకు నా కూతుర్నిచ్చి పెళ్లి చెయ్యాలా?
అంటూ వెటకారంగా నవ్వుతూ అన్నాడు భూపతి. ఆ మాటలకి భద్రాకి బాగా కోపం వచ్చింది.
జమీందార్ గారు, నవ్వకండి. నేను నెల రోజుల్లో మీకంటే ఎక్కువ సంపద సంపాదించి వచ్చి అప్పుడు మీ కూతుర్ని పెళ్లి చేసుకుంటాను
అని అంటాడు భద్ర. అందుకు ఆ జమీందారు భూపతి
ఏంటి, నెల రోజుల్లోనా? నువ్వు నెల రోజుల్లో నా సంపాదనలో ఒక ఇరవై శాతం సంపాదించినా నీకు నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను
అని చెప్పాడు భూపతి. ఆ మాటతో భద్ర ఎలాగైనా సరే నెల రోజుల్లో బాగా సంపాదించాలి అని అనుకుంటాడు. అందుకోసం రకరకాల మార్గాలు అన్వేషిస్తూ ఉన్నాడు. అలా ఉండగా ఒకరోజు భద్రాకి కలలో తన ఇంటి పెరట్లో ఒక ఐశ్వర్యపు సంచొకటి ఉన్నట్టుగా కలొచ్చింది. భద్ర వెంటనే లేచి తన పెరట్లోకి వెళ్ళి చూడగా అక్కడ ఒక సంచి ఉంది. ఆ సంచిలో ఎన్నో బంగారు నాణేలు ఉన్నాయి. అవి చూసి భద్ర ఎంతో సంతోషంగా
ఆహా, ఏంటి నా అదృష్టం ఇలా తలుపు తట్టింది. ఇక ఈ దెబ్బతో నేను ఈ ఊరి జమీందారి అల్లుణ్ణైపోతాను
అని అనుకున్నాడు. భద్ర ఆ ఐశ్వర్యపు సంచిలోని బంగారు నాణేలన్నీ తీసి ఒక మూటలో కట్టుకుని దానిని భద్రంగా ఉంచాడు. ఇక ఆ తర్వాత ఆ మరుసటి రోజు మళ్ళీ ఆ ఐశ్వర్యపు సంచిలో బంగారు నాణాలు వచ్చాయి. అది చూసి భద్ర
అరే, ఈ సంచిలోకి మళ్ళీ బంగారు నాణేలు ఎట్టా వచ్చాయి
అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక ఆ మరుసటి రోజుకి భద్రాకి అర్థమైంది అది మాయా సంచి అని. ఇక ప్రతిరోజు సూర్యోదయం అవ్వగానే అందులో బంగారు నాణాలు వస్తున్నాయని, ఆ తర్వాత కొద్ది రోజులకి వాటిని తీసుకుని భద్రా జమీందారు దగ్గరికి వెళ్ళి ఆ సంపద చూపెడతాడు.
అరే, వీడికి ఇంత సంపద ఎక్కడి నుంచి వచ్చింది?
ఆ భద్ర, నువ్వు మాట నిలబెట్టుకున్నావు కాబట్టి నేను కూడా నీకిచ్చిన మాటను నిలబెట్టుకుంటాను. నా కూతుర్నిచ్చి నీకు పెళ్లి చేస్తాను
అని చెప్పాడు భూపతి. ఆ తర్వాత భూపతి తన మనుషులతో భద్రాన్ని కనిపెట్టమని చెప్పాడు. అప్పుడు వారికి ఆ ఐశ్వర్యపు సంచి గురించి తెలిసింది. దాంతో భూపతి భద్రాన్ని చంపడానికి ప్రయత్నించగా భద్ర ఎలాగోలా తప్పించుకున్నాడు. కాని ఆ ఐశ్వర్యపు సంచిని మాత్రం అక్కడే వదిలేసి పారిపోయాడు.
అమ్మో, ఈ సంపద వల్ల నా ప్రాణాలే పోయేవి. నాకు ఆ సంపద వద్దు, జమీందారి కూతురు వద్దు. చక్కగా మా మావయ్య కూతుర్నే పెళ్లి చేసుకుంటాను.
అని అనుకుని ఆ విషయం తన అమ్మగారైన సుశీలకి చెప్తాడు. ఇంకెక్కడ మావయ్య కూతురు, తనకొక మంచి అబ్బాయిని చూసి మామ ఎప్పుడో పెళ్లి చేశాడు అని చెప్పింది. దాంతో భద్ర ఎంతో బాధపడ్డాడు. కథలో నీతేంటంటే కష్టపడకుండా వచ్చే సొమ్మేది కూడా ఎక్కువ కాలం ఉండదు. కష్టపడి సంపాదించిన సొమ్ము మాత్రం మనతో ఎప్పటికీ ఉంటుంది.